హాయ్ అండి, welcome back to my YouTube channel. ఏంటి ఏం చేస్తున్నారని చూస్తున్నారా? ఏం చేస్తున్నాను? రేపు టీచర్స్ డే కదా, ఇవాళ స్కూల్లో సెలబ్రేషన్స్ అంటండి. తన ఫేస్ చూసారా, ఏడ్చి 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 ఎలా అయింది. ఎందుకు ఏడ్చిందంటే శారీ కట్టేయమనండి. నాకేమో టైం సరిపోవట్లేదు. పిల్లలకు శారీ కట్టేయడం అంటే అంత ఈజీనా? మస్తు టైం టేకింగ్ తీసుకుంటుంది. అయినా సరే వినడం లేదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. నా ఫ్రెండ్ రెడీ అవ్వట్లేదు అస్సలు, ఏడుస్తూనే ఉంది. ఇంకా దాని ఏడుపు చూసి నాకే సరే పోనీలే, నాకు ఒక 10 minutes late అయినా పర్లేదు, నేను 2 తిట్లు తిన్నా పర్లేదు, దీన్ని రెడీ చేద్దాంలే అన్నంత. చూస్తున్నారు కదా ఫేస్ అయితే ఎలా ఉందో, ఏడ్చి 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 కళ్ళు అయితే ఎలా వాసాయో చూడండి. అంత అవసరమా? సరే రెడీ చేస్తూనే ఉంటాను, మీరు కూడా చూస్తూనే ఉంటారు కదా అసలు ఎంత బాగా రెడీ చేస్తే ప్రతి ఒక్కదానికి రెడీ చేస్తూనే ఉంటాను. ఒక్కరోజు రెడీ చేయనంటే ఎంత ఏడ్చింది చూడండి అసలు. మొహం అంతా బబ్బబ్బబ్బబ్బా, కళ్ళు ఇంత లావుగా ఉబ్బిపోయినాయి పాపం. దాన్ని చూస్తుంటే బాగా అనిపిస్తుంది. కానీ ఒక్కో రోజు తప్పదు కదండి. కానీ పిల్లలు అడ్జస్ట్ అవుతారా? మనమే అడ్జస్ట్ కావాలి తప్పితే వాళ్ళైతే అడ్జస్ట్ కారు. ఇంక ఈ విధంగా అయితే ఆ చిన్న నెక్ పీస్ వేసి, మా రాధాశ్రీ దగ్గర తీసుకున్నాను కదా, ఆ నెక్ పీస్ వేసి ఆ ఇయర్ రింగ్స్ పెట్టేసి ఇలా సింపుల్గా అయితే ఇంకా హెయిర్ స్టైల్ వేసేంత టైం నాకైతే లేదండి. ఆల్రెడీ 8:05, ఇంకా 5 minutesలో నేను బయలుదేరకపోతే నాకు బాగోదు అని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే హెయిర్ లీవ్ చేసేసి లైట్గా పౌడర్ వేసేసి మంచిగా స్టిక్కర్ పెట్టేసి అయితే రెడీ చేశాను. అన్నీ చేసాక బ్యాంగిల్స్ పెట్టకపోతే ఎలాగా? ఆ బ్యాంగిల్స్ టైంకి దొరకట్లేదండి అసలు. వాటిని వెతికి మళ్ళీ ఆ బ్యాంగిల్స్ కూడా వేసి మొత్తానికైతే ఇంకా రెడీ చేసి తినేసి వెళ్ళండి అమ్మా అని చెప్పేసి అయితే ఇంకా నేను డ్యూటీకి వెళ్ళడం అయితే జరిగిందండి. ఇదండి ఇవాళ మరి మా బుల్లి టీచర్ అమ్మ మరి క్లాస్ స్కూల్కి పోయి ఏం చెప్తుందో ఏం చెప్పదో నాకైతే తెలియదు. కానీ ఇంట్లో మాత్రం నాకైతే ఇవాళ చుక్కలు అయితే చూపించేసింది. మొండిది, దాని మొండితోనే ఇవాళ అనుకున్నది సాధించి అయితే వెళ్ళింది. ఉత్తప్పుడైనా అంత ఏదైనా కావాలంటే అది కావాలి, ఎప్పుడో ఒక్కసారి కాంప్రమైజ్ అవుతుంది తప్పితే ఉత్తప్పుడైతే అస్సలు కాంప్రమైజ్ అవ్వదండి అసలు. ఇంట్లో చిన్నపిల్లలు అందరూ అంతే ఉంటారు అనుకుంటా, ఆడపిల్లలే అంతే ఉంటారా అంటే మరి ఏమో మరి. మా పొట్టిది మాత్రం అసలు మాట వినదు. కావాలి ఏదైనా కావాలంటే అది కావాలి, అది అయ్యేదాకా ఊకునేది లేదు. ఏదో ఇది కావాలి అంటే అది ఇప్పియాలి, అది కావాలంటే అది ఇప్పియాలి. మొత్తానికైతే చూడండి ఇక ఇవాళ అయితే శారీ కట్టించుకొని రెడీ అయిపోయింది. ఫస్ట్ స్టార్టింగ్లో సరేలే వేసుకుంటాలే అని ఏడ్చుకుంటా అన్నది. వాష్రూమ్లో ఒక ఏడుస్తుంది, అబ్బబ్బ మస్తు ఏడుస్తుంది. ఇంకా ఇంత నేను పోయినాక కూడా వాళ్ళ డాడీ సతాయిస్తుంది అని చెప్పేసి ఇలా అయితే రెడీ చేసినండి. మరి ఎట్లుందండి మా టీచర్, బుల్లి టీచర్ అమ్మ బాగుందా? సోషల్ చెప్తుందా, తెలుగు చెప్తుందా, ఏది చెప్తుందో నాకైతే తెలియదు. మొత్తానికైతే రెడీ అయ్యింది. మరి వెళ్తారా మా టీచర్ అమ్మ దగ్గరికి ఇవాళ చెప్పించుకోవడానికి? ఎక్కడికి వెళ్తారు మరి? నారాయణ స్కూల్కి అయితే వెళ్ళండి, మా టీచర్ కనిపిస్తుంది. అందరు గుడ్ మార్నింగ్ అండి.
ఇంకా ఇప్పుడు చూడండి ఫేస్లో కలకలలాడుతూ ఉంది హ్యాపీనెస్తోన. ఇప్పుడు ఇంకా హ్యాపీగా పోతుంది. ఇంతసేపు ఏడుపు మొహంతో ఉంది, ఇప్పుడు ఇంకా మంచిగా ఫేస్ ఫుల్ గ్లోనెస్తోన అయితే ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా లేదంటే ఇవాళ ఈవినింగ్ వచ్చే వరకు కూడా ఇంకా ఫేస్ అట్లనే ఉంటుంది. స్కూల్కి పోయి కూడా ఇంకా ఫ్రెండ్స్ చూసి ఏడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు హ్యాపీ, ఇంకా వాళ్ళు హ్యాపీగా ఉంటే నాకు కూడా హ్యాపీనే కదా. ఇంకా సరేలేండి, మొత్తానికి అయితే నాకు 10 మినిట్స్ అయితే కాలేజ్కి అయితే లేట్ అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు మరి. పిల్లలు అడిగింది కావాలన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం కూడా తిట్లు వినాలి, అంతేనా? అదనమాట ఇవాళ. మరి మీకు కూడా అందరికీ హ్యాపీ టీచర్స్ డే అండి, అడ్వాన్స్ హ్యాపీ టీచర్స్ డే. మా టీచర్ అమ్మకు కూడా అడ్వాన్స్ హ్యాపీ టీచర్స్ డే అండి. Good morning teacher. Okay అండి, మరి బాయ్. నాకైతే డ్యూటీ టైం అయిపోయింది, వాళ్ళు కూడా స్కూల్కి రెడీ అయిపోతున్నారు. ఇంకా నేనైతే వెళ్తున్నాను. బాయ్.